నిజామాబాద్ జిల్లా జక్రాన్పల్లె తండాకు చెందిన రమేష్ కార్తిక్ నాయక్ రాసిన కవిత పాఠమైంది. ఆయన రచించిన chakmak చెక్కుముకి రాయి ఆంగ్ల కవిత సంపుటిలోని the rose land కవితను CBSE board ఈ ఏడాది 8వ తరగతి ఆంగ్ల సిలబస్లో 6వ పాఠంగా చేరుస్తూ సోమవారం సమాచారం అందజేసింది. The rose land కవిత బంజారా తెగకు చెందిన తల్లి కొడుకుల జీవన ప్రయాణ ఇతివృత్తంలో కొనసాగుతుంది. తల్లి చెప్పినా వినకుండా ఓ రోజు వారు పనిచేసే తోటకు బాలుడు బయలుదేరి వెళ్తాడు. గులాబీ తోట నుంచి సాగే అతడి ప్రయాణం ప్రకృతితో ముడిపడిన గత వర్తమాన అనుభూతుల్ని పంచుతూ సాగుతోంది. బాల్యంలో చుట్టుముట్టే భయాలు, ఊహాలోకపు మాయలు దాటుకుని వెళ్తుంటుంది. జింకల పాదముద్రలు, నెమలి ఈకలు, మామిడి చెట్టు ఫలాలు, దేవతగా పూజలందుకునే రాయి వంటి ఘట్టాలు బంజారా తెగ సంస్కృతి సాంప్రదాయాలను ప్రతిబింబిస్తాయి. నేల తల్లితో వారికున్న లోతైన బంధాల్ని విడమర్చి చెబుతూ కవిత ముగుస్తుంది. రమేష్ రచించిన లైఫ్ ఆన్ పేపర్ కవితను బళ్ళారికి చెందిన విజయనగర శ్రీకృష్ణదేవరాయ విద్యాలయం పీజీ పాఠ్యాంశంగా ఎంచుకుంది. ఇదే కవిత the man India young writer అవార్డును తెచ్చిపెట్టింది. ఈ యువ బంజారా రచయిత ధవ గోర్ స్త్రీ శోకం కథా సంపుటితో కేంద్ర సాహిత్య అకాడమీ యువ పురస్కారం 2024లో అందుకున్న విషయం తెలిసిందే.